మరలు మరలు మీ గమని చెందాన తంగాళి తందాన గిరిగిట్లే చెందాన కోగిలి హాడు చెందాన కొంబేసిరి చెందాన ఉన్నిమ తోట చెందాన మెణకి నగరి చెందాన ಜೋರು ಮಳೆಯಲ್ಲಿ ಜಾರು ಮಾವಿನ ತೊಪ್ಪಲ್ಲಿ ಸೇರಿತು ಹೋಗುಯಿ ಅಲೆ ಆಡಿ ಆಡಿ ತಂಗೆ ಮಧ್ಯರಾತ್ರಿಲಿ ಮೈನವೆರಳಿಸಿ ಮತ್ತೆ ಬಂತು ನೆನಪು ಮನಸ್ಸಿಗೆ ಕಣ್ತರೆಯದ ಅಲೆಯಲ್ಲಿ ಅಲೆ ಎಪ್ಪಿಸು ಕಡಲಂತೆ ಸಾಗಿ ಹೋಯಿತುಯಿ ಸವಿಗಳು ಈ ಸವಿಗಳು ಮಾತುಗಳು ಚಂದನ భవ చందాడు తోట చందోట చందకి నగరి చంద మోడద హందే చంద్రబచ్చి బచ్చిక చుక్కలు ఇడుక నోడలికే ముద్దు బొంబెగే నవు చుక్కి ఇడు చంద్ర నుకీ నోడలికి కనసుకొడ కంగళలి కల్పనే కంపనవు నీరు హరదరే కలరవ కాల సరదే అనుభవవు ఈవు చందనా ఈ వటు చందనాడు బలు చంద కొంబేసిరి బలు చంద ుణిమ తోట బలు చంద బి నగరి బలు చంద అందవ దళుమల్ చందాళీను చంద గిరిగిలి చందనాబలు చంద కొరి బలు ఉన్నిమి తోట బలు చంద నగరి బలు చంద